అందరికీ నమస్కారం. ఈరోజు మనం కరీంనగర్లోని ప్రసిద్ధి చెందిన శ్రీ మహాశక్తి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయం ప్రత్యేకతలు, చరిత్ర, ఉత్సవాలు మరియు భక్తుల విశ్వాసం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. చివరి వరకు తప్పక చూడండి. చాలా ఆసక్తికరమైన విషయాలు మీకోసం ఉన్నాయి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ మహాశక్తి దేవాలయం తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లాలో చైతన్యపురి ప్రాంతంలో ఉంది. ఇక్కడి భక్తులకు ప్రత్యేక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే శక్తిపీఠం ఉంది. శక్తి అంటేనే ఆ జగన్మాత. అలాంటిది ముగ్గురు శక్తుల నిలయమే ఈ మహాశక్తి దేవాలయం. ఈ ఆలయంలో ఒకే ప్రాంగణంలో ముగ్గురు దేవతల దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మహాదుర్గ, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవార్లు కొలువుదీరారు. అందుకే ఈ ఆలయాన్ని మహాశక్తి ఆలయం అంటారు. ఒక భక్తునికి కావలసినవి ధైర్యం, విజయం, ధనం, ఐశ్వర్యం, జ్ఞానం, ఉద్యోగం లాంటివే కదా. అవన్నీ కోరికలు తీర్చే దేవతలు ఒకే చోట కొలువై ఉండడం ఇక్కడి విశేషం. అదేవిధంగా ఇక్కడ శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు కూడా ఉన్నారు. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు లక్ష్మీ గణపతి స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహిస్తారు. ఆ తరువాత మహాదుర్గ, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవార్లకు అలంకారాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం పదిహేను సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇటీవలే చతుర్దశ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. తక్కువ కాలంలోనే ఈ దేవాలయం కరీంనగర్లోని శక్తిపీఠాలలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ పండగ సందర్భంగా ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ దాండియా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అది చూడడానికి కన్నుల పండగగా ఉంటుంది. ఈ పండగ సందర్భంలో అమ్మవారిని వేరువేరు అవతారాలలో అలంకరించి భక్తులకు దర్శనమిస్తారు. ఈ సందర్భంలో భక్తుల సంఖ్య రోజుకు యాభై వేల మందికి పైగా చేరుకుంటుందని ఇక్కడి ప్రధాన అర్చకులు చెబుతున్నారు. అలాగే వసంత పంచమి విద్యారంభ పూజలు కూడా ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. ఈ ప్రత్యేక సందర్భంగా విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారిని ఆరాధిస్తారు. శ్రావణ మాసం శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరుపుకుంటారు. దసరా పండగ సందర్భంగా ఈ దేవాలయం భక్తులతో నిండిపోతుంది. దీపాలతో, పూలతో, అద్భుతమైన అలంకరణతో ఆలయ ప్రాంగణం ప్రకాశవంతంగా మారుతుంది.
ఈ ఆలయంలో హుండీ వ్యవస్థ లేకుండా భక్తుల సేవలతో, భక్తుల అంకితభావంతో కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి Bandi Sanjay గారి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మాణం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతోనే ఇదంతా సాధ్యం అవుతుందని Bandi Sanjay గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఆ అమ్మవార్లు కొలువుదీరిన ప్రాంతమే మహాశక్తి దేవాలయం. కరీంనగర్లోని మహాశక్తి దేవి ఆలయం ఒక సాంప్రదాయ స్థలం మాత్రమే కాదు, అది భక్తి, శక్తి మరియు మనసు శాంతి కోసం ఒక ఆశ్రయం. ప్రతి పూజ, ప్రతి దీవెన, ప్రతి వెలుగు మన జీవితంలో ఆశ, ధైర్యం మరియు స్ఫూర్తిని నింపుతుంది. ఈ ఆలయంలోకి వచ్చే ప్రతి భక్తుడు దేవి మహాశక్తిని అనుభవించి తన ఆత్మలో శాంతి మరియు సానుకూలత పొందగలడు. ఈ ఆలయం ఆధునిక కాలంలో నిర్మించబడినప్పటికీ కరీంనగర్ భక్తుల హృదయాలలో ఒక ముఖ్య ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ప్రతి పండగ, ప్రతి ఉత్సవం ఇక్కడ భక్తి, ఆరాధన, ఆనందోత్సాహాలతో సాగుతుంది. మహాశక్తి అమ్మవార్ల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఇది మన కరీంనగర్ మహాశక్తి ఆలయంపై చేసిన ప్రత్యేక వీడియో. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి. ఇంకా ఇలా
ఇలాంటి దేవాలయాలపై వీడియోలు మిస్ కాకూడ ఉండాలంటే మా ఛానల్కి తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ మా ఛానల్కి పెద్ద ప్రోత్సాహం అందిస్తుంది. ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.